ఇక్కడ ఎవ్వరూ లేరా?
డ్రైవర్ వైపు ఎవ్వరూ లేరు. చూడండి, మేము డ్రైవర్ లేని కారులోనే తిరుగుతున్నాం.
అక్కడ ఎవ్వరైనా ఉన్నారా?
Your seatbelt is fastened. The rider support agent.
ఓయ్ కాదు, సీట్ బెల్ట్, సీట్ బెల్ట్, మనం అది పెట్టాలా?
మేము ఇప్పుడే డ్రైవర్ లేని కారులోనే తిరుగుతున్నాం. చూడండి, అది సిగ్నల్ ఇచ్చి తిరుగుతోంది. అది ఆగిపోతోంది.
అది ఎక్కడికి లాగిపోతుందో చూడండి. అయ్యో, అది మనల్ని ఎక్కడికి లాగుతోంది?
ఇది ఎప్పుడు సిగ్నల్ ఇచ్చింది? అదిగో పెట్టేసింది. ఇప్పుడు మనం ఈ కారులో వెళ్తున్నాం. చూడండి, కాలిఫోర్నియాలో, ముఖ్యంగా శాన్ ఫ్రాన్సిస్కోలో డ్రైవర్ లేకుండా కార్లు నడుపుతున్నారు.
ఓహ్ కాదు, మనం ఎలా వెళ్తున్నామో నాకు తెలియదు. నాకు భయం గాఘంగా ఉంది. ఇదే మొదటిసారి.
చూడండి, ఎరుపు సిగ్నల్ వల్ల కారు ఆగిపోయింది.
మనకి ఎంత టైం పడుతుందో, అరగంట లేక 10 నిమిషాలా? ఎంత టైం?
ఇది 17 నిమిషాల డ్రైవ్ చూపిస్తోంది. ట్రాఫిక్ ఉంది. ఇది ట్రాఫిక్ చూపిస్తోంది. ఇక్కడ చూడండి, అన్నీ సెట్ చేసేశారు. డ్రైవర్ సీటులో ఎవ్వరూ లేరు.
హే ప్రియా, నువ్వు కారుని చూసేస్తున్నావా?
ఇది మా కారు. చుట్టూ ఉన్న కార్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ చుట్టూ ఉన్నవన్నీ చూడండి. ముందు ఏ కార్లు ఉన్నాయో, వెనుక ఏవి ఉన్నాయో గ్రహిస్తోంది. దాని పక్కనే ఇంకో కారు వెళ్తోంది. చూడండి, అది కూడా ఆ వైపు డ్రైవర్ లేని కారు. అదే చెప్పేస్తోంది. ఇప్పుడు ఈ కారు ఈ వైపే తిరుగుతోంది. అది ఎడమ మలుపు తీసుకుంది. అవును, అది దీన్ని గ్రహిస్తోంది. చూడండి, ఇది ఎన్ని కార్లు గ్రహిస్తోంది. ఇక్కడ చూడండి, ఆటోమేటిక్గా గ్రహించి ఎంత బాగా కట్ చేసి వెళ్తుందో చూడండి.
ఆహా, చూడు, అది ఆగిపోయింది విని. అది ఎందుకు ఆగుతోంది? ఆగేసింది. ఇప్పుడు సిగ్నల్ ఉంది కాబట్టి గ్రీన్ సిగ్నల్ కనిపిస్తే వాహనం కదులుతుంది.
ఇది ఎడమ లేన్ సిగ్నల్ అడుగుతోంది. ఇది సిగ్నల్ అడుగుతోంది. ఇది ఎడమవైపు సిగ్నల్ ఇచ్చి ఎడమ మలుపు తీసుకుంటోంది. ఇది ఎడమవైపు సిగ్నల్ ఇచ్చి ఈ లేన్లోకి కట్ చేసింది. ఇప్పుడు ఇది ఈ లేన్లో ఆగుతోంది. ఇప్పుడు ఇది కుడివైపు సిగ్నల్ అడుగుతోంది, ఎందుకంటే ఈ లేన్లో ఎక్కువ ట్రాఫిక్ ఉంది. ఇది కుడివైపు సిగ్నల్ అడుగుతోంది.
ఎందుకంటే ఈ లేన్లో ఇది ఏం చేస్తుంది?
ఇది వేచి ఉండి తర్వాత మారుతుంది. ఇప్పుడు చూడండి, కుడివైపు సిగ్నల్ ఆన్ అయ్యింది. ఇది కుడివైపు వెళ్లమని అడుగుతోంది, ఎందుకంటే ఈ లేన్ స్లోగా ఉంది.
ప్రజలు డ్రైవ్ చేయాల్సిన పనిలేదు, మనం కూర్చుంటే చాలు, ఎక్కడికైనా తీసుకెళ్తుంది. కథ కంప్లీట్.
బెనిఫిట్ పొందుతుంది.
రాబోయే రోజుల్లో ఇదే వస్తుంది.
తర్వాత ప్రయాణించేటప్పుడు, పనికి వెళ్లేటప్పుడు డ్రైవ్ చేయడం వల్ల అలసట ఉండదు. దీన్ని జాగ్వార్ కారులో చేశారు. జాగ్వార్ కారులోనే చేశారు.
నలుగురు వెనుక కూర్చోవచ్చు. ఇది మీ మ్యాప్లో కూడా చూపిస్తుంది. ముందు ఏ కార్లు ఉన్నాయో చూసేందుకు సెన్సార్లు కూడా ఉన్నాయి.
పేరు ఏమిటి?
జాగ్వార్. కారు కంపెనీ పేరు జాగ్వార్. మేము కాలిఫోర్నియాలో Waymo కారులో వెళ్తున్నాం. Waymo అనేది గూగుల్ కంపెనీ. అముధ అనుకుందాం.
మొదటిసారి ప్రజలు లేకుండా, డ్రైవర్ లేకుండా మేము ఇలా సరదాగా వెళ్తున్నాం. అందరం వెనుక కూర్చున్నాం. నా భర్త ఒక్కరే ప్యాసింజర్ సీట్లో కూర్చుని వీడియో తీస్తున్నారు. చూడండి, డ్రైవర్ లేదు. ఇలా ఉంటే డ్రైవర్ల ఉద్యోగాల సంగతేంటి? ఇప్పుడు రెడ్ సిగ్నల్.
ఇది రెడ్ సిగ్నల్ వద్ద ఆగుతోంది.
గ్రీన్ వచ్చింది అంటే కారు కదులుతుంది. డ్రైవింగ్ రాని వాళ్ళకి ఇది పెద్ద ఛాన్స్. డ్రైవ్ తెలియకపోయినా టాక్సీ బుక్ చేసుకుని ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇది కాలిఫోర్నియాలోనే ఉందనుకుంటున్నా.
అరిజోనాలో ఫీనిక్స్లో కూడా ఉండవచ్చు. ఇండియాలో కూడా చేస్తున్నారు.
మనం ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నది శాన్ ఫ్రాన్సిస్కోలో.
శాన్ ఫ్రాన్సిస్కోలోనే మేము డ్రైవ్ చేస్తున్నాం.
సాధారణ కారు. ఇది మధ్య తేడా ఏమిటి?
సెన్సార్లు లేవు. ముందు ఇలాంటి కారు. ఇప్పుడు చూడండి, ఇది 12 నిమిషాల్లో చేరుకుంటుంది. కారు నడుస్తోంది. ఇక్కడ చూడండి, ఎరుపు సిగ్నల్ ఆన్లో ఉంది. అది ఎరుపు దగ్గర బాగా ఆగిపోయింది. ఇది ట్రాఫిక్లో నడుస్తున్న వాళ్లను గ్రహిస్తోంది. చూడండి, ఇద్దరు బ్యాగ్తో నడుస్తున్నారు. వాళ్లను గ్రహిస్తోంది. ఎందుకు? ట్రాఫిక్లో ఉన్న కారుని కూడా గ్రహిస్తోంది. స్క్రీన్పై ఎరుపు సిగ్నల్ చూపిస్తోంది. ముందు ఎవరో స్కూటర్పై ఉన్నారు. వారిని చూస్తోంది. ఎవరో స్కూటర్పై వెళ్తున్నారని గ్రహిస్తోంది. ఇలాంటి Waymo కారు వస్తోంది. ఆటోమేటిక్ కారు వస్తోంది. ఇది స్టాప్ బోర్డ్. స్టాప్ దగ్గర బాగా ఆగిపోతుంది. స్టాప్ బోర్డ్కు ముందు ఆగిపోయింది. ప్రజలు నడుస్తున్నారు కాబట్టి ఇది వేచి ఉంది. స్టాప్ సైన్ వద్ద ఇంకో కారు వెళ్తోంది. చూడండి, స్టాప్ సైన్ దగ్గర ఎవరో దాటుతున్నారు కాబట్టి ఇది ఆగింది. వ్యక్తి దాటిన తర్వాత కారు కదులుతుంది. చూడండి, అది వ్యక్తిని బాగా గ్రహిస్తోంది.
Waymo, Waymo మన లొకేషన్కి సరిగ్గా వెళ్ళిపోమ్మని అంటోంది.
ఇక్కడ చూడండి, ఇలాంటి Waymo కారు ఉంది. అదే టైపు కారు. తర్వాత స్టాప్ సైన్ వస్తోంది. చూడండి, అది ఆగుతోంది.
ఇది సిగ్నల్ ఇస్తోంది చూడండి. ఎడమవైపు సిగ్నల్ ఇచ్చి ఎడమవైపు తీసుకుంటోంది. ఇచ్చిన తర్వాత
ఇది పక్కగా వెళ్తోంది. వాలు చూడండి.
ఓహ్, వాలు ఎంత పెద్దది! యాక్సిలరేటర్ని ఎంత బాగా కంట్రోల్ చేస్తోంది. వాలు క్రిందికి వెళ్తోంది. స్టాప్ సైన్ దగ్గర బాగా ఆగింది.
అయ్యో, ఇక మనుషులకి పని ఉండదనిపిస్తోంది. డ్రైవర్లకు పనిలేదు.
మన లొకేషన్కి చేరుకోవడానికి 5 నిమిషాల.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇది మనల్ని డ్రాప్ చేసిన తర్వాత సన్సెట్ చూడటానికి క్రూయిజ్కు వెళ్తున్నాం.
ఇక్కడ చూడండి, అదే టైపు డ్రైవర్ లేని కారు ముందు వెళ్తోంది.
ఇది మనల్ని క్రూయిజ్ టెర్మినల్ వద్ద దింపుతుంది. డ్రైవర్ లేని కారు, ఆటోమేటిక్ కారు. అబ్బా!
ఇక్కడ చూడండి, ఒక కారు ఆగుతోంది. అది కూడా డ్రైవర్ లేని కారు. చూడండి, ఎవరో ఎమర్జెన్సీ పెట్టి ముందే ఆపేశారు. ఇది దానిని బాగా గ్రహిస్తోంది. ఎమర్జెన్సీ ఆగిన వాహనం గ్రహించిన తర్వాత ఇది ఓవర్టేక్ చేస్తోంది. చూడండి, ఇది ఆగింది. ఒక వాహనం ఆగిపోయింది. ఇది ఎదురు వెళ్ళాలి, లేకపోతే ట్రాఫిక్ అవుతుంది. చూడండి, అది దానిని గ్రహిస్తోంది. ఇది రాబోయే ట్రాఫిక్ని గ్రహిస్తోంది. చూడండి, బస్సు వస్తోంది. బస్సుని చూసి ఓవర్టేక్ చేస్తోంది.
దీనికి ఎంత అర్థం ఉందో! రోబోట్ ఆపరేషన్ లాగానే ఉంది.
మరో కారు కూడా ఆటోమేటిక్గా వెళ్తోంది. దానిపై Waymo అని ఉంది. ఆ కారుపై కూడా Waymo అని ఉంది. పైన తిరిగే సెన్సార్ చూడండి. ఈ వాహనం పేరు Waymo. పైన సెన్సార్ తిరుగుతోంది. కింద రెండు వైపులా వెనుక సెన్సార్లు ఉన్నాయి. Waymo అంటే ఏమిటి? ఇది కార్ కంపెనీ, గూగుల్ కంపెనీ భాగం. ఈ కారు జాగ్వార్. ఇది టాటా కంపెనీది. ఈ కారును గూగుల్ కోసం తయారు చేశారు. ఇక్కడ చూడండి, బాగా కుడివైపు ఇచ్చి వెళుతోంది. ముందున్న కారు కూడా బాగా వెళుతోంది. ఇక్కడ చూడండి, బాగా కనిపిస్తోంది. ఈ కారు ఇంకో కారు మధ్య తేడా కనిపిస్తోంది. అది నార్మల్ కారా? కాదు, అది Waymo.
అది కూడా Waymo. అద్భుతం.
చూడండి, ప్రజలు నడుస్తున్నారు కాబట్టి ఇది ఆగుతోంది. వాళ్లను బాగా గ్రహించి వాళ్లు కదిలిన తర్వాత కారు తిరిగి వెళ్తుంది. ఇంకో నిమిషం, సరిగ్గా 4 గంటలకు ఇంకో నిమిషంలో మనం దిగుతాం.
మేము క్రూయిజ్ నుంచి సన్సెట్ పార్కు వెళ్తున్నాం.
ఇంకో నిమిషం ముంది. చూడండి, కారు వెళ్తోంది.
ఏం చూపినా వీడియోలో బాగా వస్తోంది.
Keys, or wallet. There are more drop-off options in the app.
వాళ్ళు కూడా అదే విధంగా వెళ్తున్నారు. డ్రాప్ ఆఫ్ ఆప్షన్ చూడండి, డ్రాప్ యాక్షన్. ఇది స్పాట్ కనిపెట్టి ఆగిపోతుంది. ఇక్కడ చూడండి, కారు ఆగుతోంది. అది డ్రైవర్ లేకుండా.
Please make sure it's clear before exiting.
Pi censor తిరుగుతోంది. సైడ్ సెన్సార్లు, సైడ్ కెమెరాలు, టాప్ కెమెరాలు. సైడ్ సెన్సార్లు, సైడ్ కెమెరాలు, టాప్ కెమెరాలు. జాగ్రత్తగా దిగండి. మీరు దిగాక వాహనం బయలుదేరుతుంది.
ఇది చక్కగా చూపిస్తోంది.
ఇప్పుడు స్టార్ట్ అవుతోంది.
చూడండి, అందరూ దిగిపోయారు. మేము డ్రైవర్ లేని కారులో కూర్చున్నాం. ఫస్ట్ టైం డ్రైవర్ లేదు. నేను ముందే ప్యాసింజర్ సీట్లో కూర్చున్నాను. నా భర్త గతసారి ముందు కూర్చున్నారు. ఇప్పుడు నేను మళ్లీ ముందే కూర్చున్నాను. నేను నా కూతురి ఇంటికొచ్చాను. మేము ఇందులో బాగా తిరిగాము. లోపల డ్రైవర్ లేదు. ఇది బాగా ఫీల్ అవుతోంది, బాగా నడుస్తోంది. నేను ఫస్ట్ టైం భయం పడ్డాను. ఇప్పుడు తిరిగివచ్చే టైం భయం లేదు. చాలా బాగుంది ఇది. ఇది గ్రహించి డ్రైవ్ చేస్తోంది చూడండి. ముందు కార్ ఆగితే ఇది కూడా ఆగుతోంది. గ్రీన్ సిగ్నల్ వచ్చింది. వాహనం కదిలింది. వావ్, సూపర్ కదా! ఆటోమేటిక్ సూచనల కోసం వేచి ఉంది. ఇప్పుడు వెళ్తోంది. ఇది మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? మన కారు ఉన్న ప్రదేశం దగ్గర దింపుతుంది. అందంగా తీసుకెళ్తోంది, అందంగా నడుపుతోంది, బాగా ఫీల్ ఇస్తోంది. సూపర్! ఇది త్వరలో ఇండియాకి కూడా వస్తుందని అనుకుంటున్నాను. మేము శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్నాం. మేము పూర్తిగా డౌన్టౌన్ చుట్టూ తిరుగుతున్నాం. బాగుంది. మాకిదొక కొత్త అనుభవం. మీరు కూడా మాతో చేరండి. మేము డ్రైవర్లెస్ కారులో కూడా కలిసి వెళ్తాం. మేము నగరం చుట్టూ తిరుగుతాం. చాలా భవనాలు, చాలా ఇళ్లు, చాలా మల్లు, ప్రతిదీ విని ఆ భవనాలన్నీ. అది ఎరుపు రంగులో ఉంది చూడండి.
Forget your phone, keys, or wallet. There are more Off options in the app.
మీ వస్తువులు, ఫోన్, కీ తీసుకోండి. గ్రీన్ వచ్చింది, కదిలింది. ఇప్పుడు మన డ్రాప్ పాయింట్ వచ్చింది. ఒక్క నిమిషం. గ్రీన్ సిగ్నల్ వచ్చింది, చూసి వెళ్తోంది. అది ఆ ప్రదేశాన్ని చూసింది. మేము వచ్చాము. ఈ అందమైన ప్రయాణంలో మాతో ఉన్నందుకు చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ప్రయాణంలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
మనం దిగాలని లైట్ చూపిస్తోంది. తలుపు తెరిచి దిగండి. అన్నీ తీసుకోండి. తలుపు మూసేయండి.
బే. ధన్యవాదాలు. ధన్యవాదాలు Waymo.
ఇప్పుడు అది బయలుదేరుతోంది. కారు వెళ్ళిపోయింది. చూడు.